Telangana ఎన్నికల ప్రచారం ఈరోజు పొద్దుమికలతో ముగుస్తూ ఉంది. అయితే గత నెల రోజుల నుంచి రాజకీయ వివిధ రాజకీయ పార్టీలు, ముఖ్యంగా కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, ఈ మూడు పార్టీలు కూడా ఆ పార్టీలు గెలుపు కోసము తీవ్రంగా ఆ ప్రచారం అయితే చేసినాయి. ఎండవేడిని కూడా తట్టుకొని గర్మి గర్మి ఉన్నా కూడా దబాయించి ప్రజల్లోకి అనేక మార్గాల ద్వారా ప్రచార హోరునైతే రేకెత్తించింది. అయితే ఇప్పుడు రేపు పదమూడు తారీఖున ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎన్ని స్థానాలు గెలుస్తుంది? ఎందుకంటే గత శాసనసభ ఎన్నికల్లో తెలంగాణలో అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ అరవై నాలుగు సీట్లు గెలుచుకొని అధికారంలోకి వచ్చింది. సో అంతకన్నా ముందు వివిధ ఉప ఎన్నికల బై ఎలక్షన్ల కాంగ్రెస్ పార్టీ అయితే చతికిలబడినటువంటి పరిస్థితి మనం చూసినాం. శాసనసభ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అనూహ్యంగా పుంజుకోవడమే కాకుండా బీజేపీని కాదని బీఆర్ఎస్ పార్టీని మట్టి కరిపించి గద్దెనెక్కింది. దాదాపుగా ఐదు నెలలు అవుతుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. ఈ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఈ పార్లమెంట్ ఎన్నికలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటల్లోనే అనేక సందర్భాలలో ఈ పార్లమెంట్ ఎన్నికలు అనేటివి కాంగ్రెస్ పార్టీ ఐదు నెలల పాలనకు రెఫరెండం అని చెప్పేసి ఆయన ఇప్పటికే చెప్పిండు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఎన్ని ఎంపీ స్థానాలు గెలిచ గెలిచే అవకాశం ఉంది? ఎందుకంటే బీజేపీ పార్టీతోన నువ్వా నేనా అనే విధంగా ఆ ఫైట్ అయితే జరిగింది. ఇక్కడ ముక్కల పోరు కనిపించినా కూడా, అంటే బీఆర్ఎస్ బీజేపీ కాంగ్రెస్ మధ్య పోటీ కనిపించినా కూడా వాస్తవ రూపానికి వాస్తవంగా గ్రౌండ్ లెవెల్లో మాత్రము కాంగ్రెస్ బీజేపీ పార్టీ మధ్యనే ఆ పోటీ తీవ్రమైన తీవ్రంగా కనిపిస్తూ ఉంది. అక్కడక్కడ బీఆర్ఎస్ పార్టీ ఒకటి రెండు మూడు చోట్ల ఆ పోటీ ఇచ్చినప్పటికీ ఆయా స్థానంలో గెలిచేంత సామర్థ్యం అయితే ఆ పార్టీకి ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ప్రస్తుతం నేను చెప్పబోయేటువంటి కాంగ్రెస్ పార్టీ ఎన్ని స్థానాలు గెలుస్తుందనేటువంటి అంశం పూర్తిగా కొంత విశ్లేషణ చేసి వివిధ సర్వేలను ఆధారంగా చేసుకొని గ్రౌండ్ లెవెల్లో ప్రజల యొక్క నాడిని విశ్లేషణాత్మకంగా రేపు పార్లమెంటు ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత కూడా ఇంచుమించుగా దాదాపు ఇవే ఫలితాలు ఉండే అవకాశం ఉంటుందనేటువంటి ప్రగాఢమైనటువంటి నమ్మకంతో ఈ కాంగ్రెస్ పార్టీ గెలుపుకు సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో సమాచారాన్ని తెలుసుకుందాం. అయితే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీజేపీ పార్టీ మీదకి ప్రధానంగా రెండు మూడు అస్త్రాలను బలంగా తీసుకెళ్ళిండు. అందులో రిజర్వేషన్ అంశం, ఎస్సీ ఎస్టీ ఓబీసీల రిజర్వేషన్ను బీజేపీ పార్టీ కేంద్రంలో మూడోసారి అధికారంలోకి రావడానికి నాలుగు వందల సీట్లు అడగడానికి ప్రధాన కారణం ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్లు ఎత్తేయడం, రద్దు చేయడమే కాకుండా రాజ్యాంగాన్ని పూ రాజ్యాంగాన్ని కూడా పూర్తిగా రద్దు చేసే దిశగా ఆ పార్టీ ఈరోజు తెలంగాణలో సీట్లు ఎక్కువ కావాలని చెప్పేసి అడుగుతుంది అని చెప్పేసి ఒక ఆయుధాన్ని ఎంచుకున్నాం. ఇక గుజరా గుజరాత్కేమో బంగారు గుడ్డు, తెలంగాణకేమో గాడిద గుడ్డు అనేటువంటి నినాదాన్ని. అంటే ఇక్కడ వాస్తవానికి గాడిద అయితే గుడ్డు పెట్టదు, కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటల్లో గాడిద గుడ్డు తెలంగాణకి ఇచ్చింది బీజేపీ ప్రభుత్వం అని ఎందుకంటున్నా అంటే తెలంగాణకు నయా పైసా కూడా ఇవ్వలేదని చెప్పడానికి ఈ అస్త్రాన్ని అయితే పదే పదే ప్రతి ప్రతి ఆ ప్రచార సభలో ఆయన గాడిద గుడ్డు ఫోటోని ఆ అభ్యర్థి నెత్తి మీద పెట్టి తెలంగాణలో ప్రజల దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేశారు. అయితే ఈ ఆయుధాలు రేవంత్ రెడ్డి ఎన్నుకున్నటువంటి ఈ ప్రచార అస్త్రాలు కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు గెలిపించబోతా ఉన్నాయి? బీజేపీ పార్టీతో తీవ్రమైనటువంటి పోటీ ఉన్న స్థానాలు ఎన్ని, నెక్ టు నెక్ ఉన్న స్థానాలు, అదేవిధంగా గెలవడానికి అవకాశం ఉన్నటువంటి స్థానాలు ఎన్ని అనేటువంటి విషయాలను ఇప్పుడు పూర్తిగా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మొత్తం పదిహేడు పార్లమెంటు స్థానాలలో సో మొత్తం పదిహేడు పార్లమెంటు స్థానాలలో కాంగ్రెస్ పార్టీ ఆ బీజేపీ పార్టీతోన గెలవడానికి అవకాశం ఖచ్చితంగా ఈ పలానా నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ జెండా వాపుతుంది. ఇగో గట్లాంటి నియోజకవర్గాలు ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఇక ఫైట్ బిట్వీన్ ట్రయాంగిల్, అదేవిధంగా ఆ రెండు పార్టీల మధ్యలో ద్వంద్వ పోరు ఉన్నటువంటి నియోజకవర్గాలు ఏవేవి ఉన్నాయో కూడా చూద్దాం. ఫస్ట్ ఆ మూడు పార్టీల మధ్యలో తీవ్రంగా పోటీ, అంటే వాస్తవానికి ఏ ముచ్చట కాముచ్చట మనము గ్రౌండ్ లెవెల్లో ప్రజల నాడిని బట్టి చూస్తేనే మనకు అర్థమయ్యేది ఏంటంటే బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీ మధ్యలో పోటీ ఉన్నా కూడా బీఆర్ఎస్ పార్టీ కూడా కొన్ని నియోజకవర్గాలు, చాలా పరిమితమైనటువంటి నియోజకవర్గాలలో తాను కూడా పోటీ పడుతున్నట్టు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎక్కడెక్కడ అంటే మొదట ఆదిలాబాద్లో లేదు, భువనగిరిలో లేదు, చేవెళ్ళలో లేదు, హైదరాబాద్లో అయితే చేతులు ఎత్తేసారు, ఖమ్మంలో అసలు అవకాశమే లేదు, కరీంనగర్లో ఛాన్సే లేదు, ఇక మహబూబాబాద్లో పోటీ మూడు పార్టీల మధ్యలో లేదు, మహబూబ్నగర్లో లేదు, మల్కాజ్గిరిలో కూడా పోటీ లేదు. ఇక ఎంతో కొంత బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి పోటీ ఇచ్చే నియోజకవర్గాలలో మొదట మెదక్ వస్తుంది. సరే, ఇక్కడ గెలవడానికి బీఆర్ఎస్ పార్టీకి బలం లేకపోయినా కూడా కేసీఆర్, హరీష్ రావు సొంత ఇలాకా కాబట్టి ఇక ఈడ కొంత పోటీ ఇచ్చే అవకాశం ఉంది మెదక్లో. సో మెదక్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి ఆ మాజీ ఐఏఎస్ వెంకటరామారెడ్డి పోటీ చేస్తూ ఉన్నాడు. ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి నీలం మధు ముదిరాజ్ పోటీ చేస్తూ ఉన్నాడు. ఇక బీజేపీ పార్టీ నుంచి వెళ్ళి రఘునందన్ రావు పోటీ చేస్తూ ఉన్నాడు. సో ట్రయాంగిల్ పోరు కనిపించిన ఫైట్ బిట్వీన్ అగైన్ ఇక్కడ కాంగ్రెస్ బీజేపీ మధ్యనే తీవ్రంగా కనిపిస్తూ ఉంది. సో ఇది మూడు పార్టీల మధ్య కొంత కొంతలో కొంత పోటీ చేసి చేయడానికి పోటీలో బీఆర్ఎస్ పార్టీ ఉండడానికి అవకాశం ఉన్నట్టు నియోజకవర్గం ఇది. ఇక ఆ తర్వాత ఇక సికింద్రాబాద్ రెండవది. సో సికింద్రాబాద్ సికింద్రాబాద్లో కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి దానం నాగేందరు, బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి పద్మారావు గౌడు, ఇక బీజేపీ పార్టీ నుంచి వెళ్ళి జి కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి పోటీ చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ సికింద్రాబాద్లో బీఆర్ఎస్ పార్టీ ఎందుకు పోటీ ఉండే అవకాశం ఉంద ఉంటుందంటే గత శాసనసభ ఎన్నికల శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ దాదాపుగా అన్ని సీట్లను ఎమ్మెల్యే సీట్లను గెలుచుకునే పరిస్థితి. సో అందుకని ఇక్కడ కొంత బీజేపీకి కాంగ్రెస్ పార్టీకి కొంత గట్టి పోటీ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కానీ బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి ఎమ్మెల్యే గెలిచినటువంటి దానం నాగేందర్ తిరిగి కాంగ్రెస్ పార్టీకి చేరుకోవడం, కాంగ్రెస్ పార్టీ గూటి నుంచి వెళ్ళి ఎంపీగా పోటీ చేస్తుండడం బీఆర్ఎస్ పార్టీకి ఇక్కడ మళ్ళొక్కసారి డోకా జరిగే అవకాశం ఉంది. పద్మారావు గారు బలమైనటువంటి వ్యక్తి, అనుమానం లేదు. బీసీ సామాజిక వర్గంలో బలమైనటువంటి నేతగా ఎదిగిండు. సో ఎంతో కొంత ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి పోటీ ఇచ్చే ఇవ్వడానికి అవకాశం ఈ రెండు నియోజకవర్గాల్లో ఉంది. ఇక ఇది కాకుండా ఇంకొక నియోజకవర్గంలో కొద్దిగా పోటీ ఇచ్చే అవకాశం ఉన్నటువంటిది ఇక జహీరాబాద్. సో జహీరాబాద్లో కూడా గత ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ బీబీ పార్టీని నిలబెట్టి గెలిచింది. ఇక జహీరాబాద్లో సరే పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ గెలవడానికి అవకాశం లేకపోయినా కూడా పోటీలో ఉందనడానికి అవకాశం ఉన్నటువంటి నియోజకవర్గం ఇది. సో ఈ మూడు నియోజకవర్గాల్లో మాత్రమే బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ బీజేపీ పార్టీతో పోటీ పడతా ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ ప్రధానంగా మెదక్ వచ్చే వరకు నీలం మధుకు చాలా అడ్వాంటేజ్ మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే బలమైనటువంటి బీసీ నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తి, ఆస్తులు అంతస్తులు లేనటువంటి వ్యక్తి, మంచి వ్యక్తిగా సేవ చేసిన వ్యక్తిగా గుర్తింపు పొందడమే కాకుండా బలమైన ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవడానికి వందకి తొంభై శాతం అవకాశం ఉంది. రఘునందనరావు రెండో ప్లేస్లో ఉండే అవకాశం ఉంది ఇక్కడ. సో బీజేపీ పార్టీ రెండో ప్లేస్లో, ఇక బీఆర్ఎస్ పార్టీ మూడో ప్లేస్లో ఉండడానికి అవకాశం ఉంది. ఈ సికింద్రాబాద్ వచ్చే వరకు గత పార్లమెంట్ ఎన్నికల్లో ఆ కిషన్ రెడ్డి అయితే గెలిచిండు, కేంద్ర మంత్రి అయ్యిండు. మళ్ళొక పారి ఇక్కడ సికింద్రాబాద్లో దానం నాగేందర్ రెండో ప్లేస్లో ఉండే అవకాశం ఉంటుంది. కాంగ్రెస్, బీజేపీ పార్టీ గెలవడానికి ఇక్కడ ఎక్కువ అవకాశం ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ మూడో స్థానంలోనే సరిపెట్టుకునే అవకాశం ఉంది. ఇక జహీరాబాద్కి వచ్చే వరకు నెక్ టు నెక్ ఫైట్ ఉంటుంది ఫైట్ ఉంటుంది. సురేష్ షెట్కర్, అదేవిధంగా బీబీ పాటిల్, అదేవిధంగా గాలి అనిల్ కుమార్, ఈ ముగ్గురి మధ్యలో పోటీ తీవ్రంగా ఉంటది. ఖచ్చితంగా ఎవరు గెలిచినా తక్కువ మార్జిన్తోనే గెలిచే అవకాశం ఉన్నటువంటి నియోజకవర్గం ఇక జహీరాబాద్. సో ఇవి తీవ్రంగా ఏది మూడు పార్టీల మధ్య పోటీ ఉన్నటువంటి నియోజకవర్గం. ఇక నెక్ టు నెక్ బీజేపీ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మధ్య నెక్ టు నెక్ ఫైట్ ఉన్నటువంటి నియోజకవర్గాలు ఒకటి ఆదిలాబాద్ నియోజకవర్గం. ఆదిలాబాద్లో ఆత్రం సక్కు బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి, సుగుణ కుమారి కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి ఆత్రం సక్కు బీజేపీ పార్టీ నుంచి వెళ్ళి గోడం నాగేష్ పోటీ చేస్తా ఉన్నాడు. సో ఈ మూడు పార్టీల మధ్యలో ఆదిలాబాద్లో మూడు పార్టీల మధ్య పోటీ లేకపోయినా బీఆర్ఎస్ ఇందులో తేలిపోతుంది, ఖాళీ కాంగ్రెస్ బీజేపీ పార్టీ మాత్రమే మిగులుతాయి. సో ఇక్కడ నెక్ టు నెక్ ఫైట్. ఇక భువనగిరికి వచ్చే వారికి భువనగిరిలో కూడా బీజేపీ బీఆర్ఎస్ మధ్యనే నెక్ టు నెక్ ఫైట్ ఉంది. ఆ రెండు నియోజకవర్గాలలో బీజేపీ బీఆర్ఎస్ మధ్యలో పోటీ ఉంటుంది. ఎవరు గెలిచినా కూడా తక్కువ మెజార్టీతోన పోల్ మేనేజ్మెంట్ బరాబర్ ఎవరైతే చేస్తారో, ఈ రెండు దినాలు ఎవరైతే పోల్ మేనేజ్మెంట్ చాలా ప్రజల దగ్గరికి వెళ్ళి ఓటేయించుకునేటువంటి పరిస్థితి వాళ్ళు కల్పించుకుంటారో వాళ్ళు ఇక్కడ గెలిచే అవకాశం ఉంటుంది. ఇక చేవెళ్ళకు వచ్చే వరకు గడ్డం రంజిత్ రెడ్డి మధ్య కొండా విశ్వేశ్వరరెడ్డి మధ్య పోటీ ఉన్నప్పటికీ గడ్డం రంజిత్ రెడ్డి ఆ బలమైనటువంటి ఆర్థిక ఆర్థికంగా పరిపుష్టంగా ఉన్నప్పటికీ కొండా విశ్వేశ్వరరెడ్డితో ఢీకొనే పరిస్థితి లేదు. సానుభూతి ఎక్కువ ఇక్కడ కొండా విశ్వేశ్వరరెడ్డికే ఉంది. కొండా విశ్వేశ్వరరెడ్డి ఇక్కడ గెలవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. సో ఈ రెండు నియోజకవర్గాలలో ఎక్కడ ఒకటి ఆదిలాబాదు, అదేవిధంగా ఇంకొకటి భువనగిరి, ఈ రెండు నియోజకవర్గాలలో టఫ్ ఫైట్ అయితే ఉంటుంది. హైదరాబాద్లో అయితే పెద్దగా ఇక అందరికీ తెలిసినటువంటిది హైదరాబాద్లో ఎంఐఎం పార్టీ గెలుస్తుంది, అందులో అనుమానం లేదు. ఈ ఖమ్మము, కరీంనగర్, కరీంనగర్ అయితే టఫ్ అయితే ఏం లేదు. మహబూబాబాదు, మహబూబాబాద్లో కొంత టఫ్ ఉన్నప్పటికీ కాంగ్రెస్ ఎడ్జ్ ఉండేటువంటి అవకాశం ఉంది. మహబూబాబాద్ కూడా మనం టఫ్ అని అని చెప్పడానికి వీలు లేదు. ఇక టఫ్ ఉన్నటువంటి నియోజకవర్గం పాలమూరు. సో మహబూబ్నగర్ చాలా టఫ్ ఉన్నటువంటి నియోజకవర్గం. రెండు పార్టీల మధ్యన, బీజేపీ బీఆర్ఎస్ పార్టీ మధ్యలో తీవ్ర సారీ బీజేపీ కాంగ్రెస్ పార్టీ మధ్యలో ఇక్కడ తీవ్రంగా పోటీ జరుగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ నుంచి చెల్లా వంశీచంద్రారెడ్డి, బీజేపీ పార్టీ నుంచి వెళ్ళి డికే అరుణకుమార్ అరుణ, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి ఆ మన్నే శ్రీనివాస్ రెడ్డి పోటీ చేస్తున్నప్పటికీ పోటీ మాత్రం చల్లా వంశీచంద్రారెడ్డి అదేవిధంగా డికే అరుణ మధ్యలో ఉంది. సో ఇక్కడ కూడా చాలా తీవ్రంగా పోటీ జరుగుతూ ఉంది. ఈ రెండు నియోజకవర్గాలలో ఆ ఈ మూడు నియోజకవర్గాలలో బీజేపీ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మధ్యలో తీవ్రంగా పోటీ కనిపిస్తా ఉంది. సో ఇక్కడ ముఖ్యంగా మనకు కావాల్సింది ఏంది? మల్కాజ్గిరి, ఇది అది తర్వాత చెప్తా. ఇక మహబూబ్నగర్ తర్వాత సో నాగర్ కర్నూలులో ఇక్కడ కూడా కొంత పోటీ తగ్గఫర్ ఉంది. ఈడ కూడా బీఆర్ఎస్ మూడో స్థానానికి పరిమితమయ్యే అవకాశం ఉంది. బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పోటీ చేస్తున్నాడు. బీజేపీ పార్టీ నుంచి వెళ్ళి ఆ ఎవరు మన సిట్టింగ్ ఎంపీ పోతుగంటి రామకుమార్ పోతుగంటి భరత్ పోటీ చేస్తా ఉన్నాడు. ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి మల్లు రవి పోటీ చేస్తా ఉన్నాడు. సో మల్లు రవి పోతుగంటి రవి పోతుగంటి భరత్ మధ్యలో పోటీ అయితే ఉంది. ఆ తర్వాత నల్లగొండలో నల్లగొండలో అయితే కాంగ్రెస్ కు క్లియర్ ఎడ్జ్ ఉండే అవకాశం ఉంటుంది. ఇక నిజామాబాద్, పెద్దపల్లి, సికింద్రాబాద్ అయితే ఆ సో వరంగల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఆ కొంత ఎడ్జ్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అయితే సో ఈ నాలుగు నియోజకవర్గాలు ఆదిలాబాదు, భువనగిరి, ఆ మహబూబ్నగర్, అదేవిధంగా నాగర్ కర్నూలు, వీటితో పాటు ఏమున్నాయి ఆ ఈ నాలుగు నియోజకవర్గాలలో బీజేపీ పార్టీతో నువ్వా నేనా అనే విధంగా టఫ్ ఫైట్ అయితే ఉంది. అయితే ఈ టఫ్ ఫైట్ లో ఎవరు గెలిచినా తక్కువ మార్జిన్ తో గెలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ పార్టీ అయితే బలంగా పోల్ మేనేజ్మెంట్ చేయగలుగుతుందో ఆ పార్టీ బతికి బయటపడుతుంది. సో అందులో అనుమానం లేదు. ఇది కాంగ్రెస్ పార్టీ బి బీజేపీ పార్టీ మధ్యలో చాలా తీవ్రంగా పోటీ ఉన్నటువంటి ఈ నాలుగు నియోజకవర్గాలు. ఇది కాకుండా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మొత్తము గెలవడానికి అవకాశం ఉన్నటువంటి నియోజకవర్గాలు చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ రెండు ఏది మెదకు, సికింద్రాబాద్, జహీరాబాద్ వచ్చేసి ట్రయాంగిల్ పోరు. అందులో ఆ ట్రయాంగిల్ పోరులో కాంగ్రెస్ బీజేపీ ముందు వరుసలో రెండు ఒకటో స్థానం ఉండే అవకాశం ఉంటుంది. ఇక మిగతా ఆదిలాబాదు, భువనగిరి, అదేవిధంగా ఆ మహబూబ్నగర్, నాగర్ కర్నూలు ఈ నియోజకవర్గాల్లో బీజేపీ బీఆర్ఎస్ బీజేపీ కాంగ్రెస్ మధ్యలో టఫ్ ఫైట్ నడుస్తా ఉంది. ఇక పక్కా ఇక కాంగ్రెస్ పార్టీ గెలిచే స్థానాలు ఇవి. ఏ పక్క గెలిస్తే అనుమానం లేదు. సో పక్కా గెలిచే అవడ అవకాశం ఉన్నటువంటి నియోజకవర్గాలలో మొట్టమొదట ఖమ్మం వస్తుంది. సో ఖమ్మంలో క్లియర్ కట్ మెజారిటీ వచ్చే అవకాశం ఉంది. అక్కడ బీజేపీ పార్టీ చాలా వీక్ ఉంది, అనుమానం లేదు. ఖమ్మంలో క్లియర్ కట్ గా కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. ఇక ఖమ్మం తర్వాత కాంగ్రెస్ పార్టీ గెలవడానికి అవకాశం మహబూబాబాద్ నుంచి వెళ్ళి బలరాం నాయక్ గెలవడానికి అవకాశం ఉంది. ఇక్కడ సీతారాం నాయక్ నుంచి వెళ్ళి సీతారాం నాయక్ బీజేపీ నుంచి వెళ్ళి పోటీ చేస్తా ఉన్నాడు. అట్లనే బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి ఎవరు కవిత పోటీ చేస్తా ఉంది. సో బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి మాలోత్ కవిత అయితే పోటీ చేస్తా ఉంది. సో మాలోత్ కవిత మూడో ప్లేస్ లో ఉండే అవకాశం ఉంటది. ఈ కాంగ్రెస్ పార్టీ మహబూబాబాద్ కూడా గెలవడానికి ఎక్కువ అవకాశం ఉంది. సో పాలమూరులో tough fight, Malkajgiri B J P party గెలవడానికి అవకాశం ఉంది. మెదకు నీలం మధు ఎడ్జితో బయటపడే అవకాశం ఉంది. ఇక రెండు ఈ రెండు తర్వాత నల్లగొండ కాంగ్రెస్ పార్టీ గెలవడానికి అవకాశం ఉన్నటువంటి మళ్ళొక్క స్థానం నల్లగొండ. సో కాంగ్రెస్ పార్టీ గెలవడానికి ఇక పక్కా ఈ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉన్నటువంటి స్థానము నల్లగొండ చూడండి. సో నల్లగొండ కూడా నల్లగొండలో జానారెడ్డి కుమారుడు రఘువీర్ రెడ్డి పోటీ చేస్తా ఉన్నాడు. ఇక్కడ కంచర్ల కృష్ణారెడ్డి బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి, అదేవిధంగా సైదారెడ్డి బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తారు. అయినా కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మొన్న శాసనసభ ఎన్నికల్లో ఎక్కువ సీట్లు గెలుచుకున్నది కాబట్టి కోమటిరెడ్డి బ్రదర్స్, ఉత్తమ్ కుమార్ రెడ్డి, సో వీళ్ళంతా ఆ కాంగ్రెస్ పార్టీ గెలవడం, జానారెడ్డి వీళ్ళు కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం తీవ్రంగా కృషి చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలిచి ఆ బయటపడతారు, అనుమానం లేదు. ఇక పెద్దపల్లి వచ్చే వరకు పెద్దపల్లిలో కూడా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి గడ్డం వినోద్ కుమార్ ఆ వివేక్ బ్రదర్స్ కుమారుడు ఎవరు గడ్డం వంశీకృష్ణ పోటీ చేస్తారో గడ్డం వంశీకృష్ణనే కాంగ్రెస్ పార్టీ నుంచి గెలవడానికి అవకాశం ఉంది. ఇక్కడ బీజేపీ పార్టీ నుంచి వెళ్ళేమో ఎవరు గోమాస శ్రీనివాసు, అదే విధంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి కొప్పుల ఈశ్వర్ పోటీ చేస్తా ఉన్నాడు. పోటీ ఆ ముగ్గురు బలమైన క్యాండిడేట్లు అయినప్పటికీ బీజే బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి కొప్పుల ఈశ్వర్ గతంలో మంత్రిగా పనిచేసిండు, అయినా కూడా ఆయన మూడో స్థానానికి పరిమితమయ్యే అవకాశం ఉంటుంది. పెద్దపల్లిలో గడ్డం వంశీకృష్ణ గెలవబోతా ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా. ఇక ఆ వరంగల్ వరంగల్ వచ్చేవరకు వరంగల్లో కడియం శ్రీహరి కుమార్తె కడియం కావ్య, అదేవిధంగా ఆరూరి రమేష్ బీజేపీ పార్టీ నుంచి వెళ్ళి, సుధీర్ కుమార్ బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి. పోటీ ఇక్కడ బీఆర్ఎస్ బీజేపీ మధ్యలో ఉండే అవకాశం ఉంది. ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది. సో మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ మొదట ఖమ్మం, తర్వాత ఆ మహబూబాబాదు, ఆ తర్వాత నల్లగొండ, పెద్దపల్లి, ఇక కడియం కావ్య, ఈ ఐదు స్థానాలలో గెలవబోతా ఉంది. దీనికి తోడు నీలం మధు నీలం మధు మెదక్ నుంచి గెలవబోతా ఉన్నాడు. సో మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ ఆరు స్థానాల్లో క్లియర్ కట్ గా గెలవడానికి అవకాశం ఉన్నటువంటి నియోజకవర్గాలు ఒకటి ఖమ్మము, మహబూబాబాదు, మెదకు, అదేవిధంగా నల్లగొండ, పెద్దపల్లి, పెద్దపల్లితో పాటు మెదకు, ఇక వరంగల్. ఈ ఆరు నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది. సో మీరు నేను చెప్పిన ఈ అంచనా వివిధ అంశాలను బేరీ చేసుకొని నా సొంతంగా పరిశీలన చేసి ఇది మీరు రేపు పొద్దుగాల జూన్ నాలుగో తారీఖు రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా ఈ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. మిగిలిన ఏవైతే పోటీ తీవ్రంగా ఉందని చెప్పిందో ఆయా నియోజకవర్గాలలో బీజేపీ కాంగ్రెస్ మధ్యలో తీవ్రంగా పోటీ ఉంది. సో మొత్తం మీద అయితే టూ డిజిట్స్ పక్కాగా గెలవడానికి అవకాశం ఏ పార్టీ కూడా ప్రస్తుతం అయితే కనిపిస్తలేదు. న్యారో ఎడ్జితోనే మిగిలిన ఒక ఐదారు నియోజకవర్గాల్లో బీజేపీ కాంగ్రెస్ పార్టీ మధ్యలో తీవ్రంగా పోటీ జరుగుతూ ఉంది. ఆ నియోజకవర్గాల్లో ఎవరైతే బలంగా ఎక్కువ సీట్లు గెలు గెలుస్తారో ఈ గాల్లే తెలంగాణలో లీడర్గా ఎస్టాబ్లిష్ అవుతుంది ఆ పార్టీ. సో ఇవి కాంగ్రెస్ పార్టీ రేపు పార్లమెంట్ ఎన్నికల్లో గెలవడానికి అవకాశం ఉన్నటువంటి ఎంపీ స్థానాలు. Thank you.